స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బాధ పెట్టే వార్త విన్నప్పుడు, కొన్ని కొన్ని వార్తలను మనము విన్నప్పుడు, సంగతులను మనము విన్నప్పుడు విపరీతమైన ఆందోళనకి, భయానికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అలాంటి సందర్భంలో ఎవరు మనలను ఆదరించేవారు, ఎవరు మనలను ధైర్యపరిచేటటువంటి వారు అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి, లేక ఫోన్ కాల్ ద్వారా తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనము, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. స్నేహితులారా, కొన్ని కొన్ని వార్తలు మనము వినినప్పుడు విపరీతమైన భయానికి, ఆందోళనకు, కన్నీటికి, ఒంటరితనానికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. కొన్ని వార్తలు వినకూడనటువంటివి మనము విన్న సందర్భంలో శారీరకంగా, మానసికంగా కృంగిపోయేటటువంటి వారంగా ఉంటాం. ఎలాంటి వార్తలనంటే మనకు వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, విపరీతమైన నష్టము కలిగింది, కోలుకోలేని పరిస్థితులలో ఉన్నాము అనే వార్త విన్న సందర్భము. పరీక్షల యందు కానీ, జీవితం అందు కానీ, ఉద్యోగం అందు కానీ ఫెయిల్ అయిపోయినాము, ఇక ముందు అడుగు వెయ్యలేని పరిస్థితుల మధ్య ఉన్నాము అనగానే చాలామంది స్టూడెంట్ లేక యవ్వన బిడ్డలు నిరాశ నిస్పృహలకు లోనయ్యేటటువంటి వారుగా ఉంటారు.
విజయం పట్ల ఆశ కలిగి ఎన్నో రకాలుగా ప్రయత్నించి అపజయం పాలైనప్పుడు కూడా అలాంటి వార్త జీర్ణించుకోవడం అనేది వ్యక్తులకు చాలా కష్టసాధ్యమవుతూ ఉంది. అన్నిటికీ మించి ప్రియమైనటువంటి తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, తోబుట్టువులు కానివ్వండి, తోడు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, వారు మరణించినారు. ఇక వారి సహవాసాన్ని మనము అనుభవించలేము, లేదా వాళ్ళ యొక్క స్వరాన్ని మనము వినలేము, మన జీవితంలో దూరమైపోయారు అనేటటువంటి వార్త, లేక ఎంతో నమ్మకాన్ని పెంచుకున్నటువంటి వ్యక్తులు, నమ్మకమైనటువంటి వ్యక్తులు, మన పక్షాన ఉన్న వ్యక్తులు, ఎవరినైతే మనము కుటుంబ సభ్యుల కంటే, తల్లిదండ్రుల కంటే, అన్నదమ్ముల కంటే ఎక్కువగా నమ్మినామో అటువంటి వ్యక్తులు మోసం చేసినారు అనే ఇలాంటి వార్తలు మనకు చాలా భయాన్ని, వేదనను, నిరాశ, నిస్పృహలను కలిగించేటటువంటి వార్తలు. ఈ వార్త విన్న వెంటనే చాలామంది పెయింట్ అయిపోతారండి, నిరాశ నిస్పృహలకి లోనవుతారు. జీవితం అంతా నష్టము జరిగిందే, కష్టాల పాలయ్యానే, రేపటి దినాన నా భవిష్యత్ ఏంది, రేపటి దినాన నా బ్రతికేంది, ఇలాంటి నష్టాన్ని కష్టాన్ని నేను భరించగలనా అన్న వేదనకు వారు లోనయ్యేటటువంటి వారుగా ఉంటారు. చదవబడిన లేఖన భాగంలో జైరస్ సమాజ మందిరపు అధికారి ప్రభుల వారి దగ్గరికి ఒక కష్టం కలిగిన పరిస్థితుల మధ్య, బాధ కలిగిన పరిస్థితుల మధ్య తాను సహాయం కొరకు ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఉన్నటువంటి సందర్భం. ప్రభుల వారు కూడా అలక్ష్యము చేయకుండా, నిర్లక్ష్యము చేయకుండా ఆ వ్యక్తికి, ఆ అధికారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతలోనే ఒక వార్త అతని దగ్గరకు వచ్చిందండి. అతడు వచ్చిన విషయం ఏంటనంటే, అతని కుమార్తె అనారోగ్యంతో బాధపడతా ఉంది, మరణానికి దగ్గరగా ఉండింది. మరి ప్రభుల వారైనా ఈ కుమార్తెను స్వస్థపరుస్తారేమో, బలపరుస్తారేమో అన్న ఆశ కలిగి ప్రభుల వారి దగ్గరికి వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉండగా తన దాసులలో ఒక వ్యక్తి వచ్చి ఆయనకు చెప్తా ఉన్నాడు, అయ్యా నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది అని.
ఆ వార్త విని చూడండి, ఏ తల్లిదండ్రుల జీవితంలోనైనా వారెంత అధికారులుగా ఉన్నా, సంపన్నులుగా ఉన్నా, ఉద్యోగులుగా ఉన్నా, ఈ లోకమంతటిని జయించినటువంటి వారుగా ఉన్నా, వారి జీవితాలలో అన్నిటికంటే మొదటి స్థానాన్ని వారి పిల్లలకి ఇచ్చేటటువంటి వారుగా ఉంటారు. ఏ నష్టాన్నైనా తల్లిదండ్రులు భరించడానికి సిద్ధంగా ఉండవచ్చు, కానీ పిల్లలు బలహీనతలలో ఉన్నారు, పిల్లలు కష్టాల పాలైనారు, పిల్లలు మరి అనారోగ్యము, మరణానికి లోనైనారు అనే వార్త తల్లిదండ్రులు జీర్ణించుకోలేనటువంటిది, తల్లిదండ్రులను చాలా కలవరపరిచేటటువంటి వార్త. ఈ దినాన కూడా మీ పిల్లల విషయంలో జరగరాంది జరిగినప్పుడు, మీ పిల్లలు బంధకాలలో ఉన్నప్పుడు, మీ పిల్లలు శోధనలో ఉన్నప్పుడు, మీ పిల్లలు పడిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు, ఏదైనా ఆటంకము వారి జీవితాలలో కలిగినప్పుడు తల్లిదండ్రులుగా ఎక్కువ బాధను, ఎక్కువ కలవరాన్ని మీరు మనము అందరము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఈ సమాజ మందిరపు అధికారి కుమార్తె విషయంలో కూడా ఆయన ఎంతో ఆందోళనను అనుభవించి ఉండవచ్చు, కన్నీటిని అనుభవించి ఉండవచ్చు, మరి ఆయన చింతను, ఒంటరితనాన్ని అనుభవించి ఉండవచ్చు. అయ్యో, నా కుమార్తె మరణించిందే, ఇక నా జీవితం ఎందుకు? నా జీవితంలో దేన్ని నేను సాధించినా, దేన్ని నేను సంపాదించినా, దేన్ని నేను సమకూర్చినా నా కుమార్తె కొరకే కదా. ఈరోజు ఆ కుమార్తె లేనటువంటి జీవితము ఎలా నేను జీర్ణించుకోగలను? కుమార్తె దూరమైనటువంటి వేళ నెమ్మదిగా ఉండగలనా? కుమార్తె దూరమైనటువంటి వేళ భయం లేకుండా ఉండగలనా? కుమార్తె దూరమైనటువంటి వేళ ఒంటరితనం లేకుండా ఉండగలనా? కుమార్తె దూరమైనటువంటి వేళ కన్నీటిని, శోకమును అనుభవించకుండా ఉండగలనా? ఈరోజు స్నేహితులారా, మన వ్యక్తిగత జీవితాలలో ఏదో ఇష్టమైనది, ప్రియమైనది, విలువైనది కోల్పోయి, అయ్యో ఇది నా నుండి దూరమైపోయిందే, దీన్ని నేను సహించలేని స్థితిలో ఉన్నానే, భరించలేని స్థితిలో ఉన్నానే అని ఆయాసపడుతున్నటువంటి వారెందరో ఉండవచ్చు, దుఃఖపడుతూ ఉన్నటువంటి వారెందరో ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో మనందరి కొరకు ప్రభువు ఇచ్చుచూ ఉన్న ఆదరణకరమైన, ప్రోత్సాహకరమైన మాట ఏమిటంటే, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము. దీన్ని నేను కోల్పోయినానని భయపడకండి, దీన్ని నేను కోల్పోయినానని చింతించకండి. ఇది నా నుండి దూరమైపోయింది, ఇది నా జీవితంలో చాలా విలువైనది, ఇది నేను లేకుండా బ్రతకలేను అనే నిరాశ నిస్పృహలలోనికి వెళ్ళిపోకండి, పెయింట్ కాకండి, అలసిపోకండి, నమ్మిక మాత్రం ఉంచండి అని ప్రభుల వారు సెలవిస్తూ ఉన్నారు.
కాబట్టి స్నేహితులారా, మరి ఆ సమాజ మందిరపు అధికారితో ఈ మాట మాట్లాడిన పిదప జరిగిన సంఘటన ఏమిటంటే, ఏది తన జీవితంలో విలువైనది, ఏది తన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది అని ఆయన భావించి తన కుమార్తె కొరకు ప్రభుల వారిని వేడుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభుల వారు ఆ కుమార్తెను మరణం నుండి జీవంలోనికి నడిపించినాడండి. ఆమె మరణం నుండి తిరిగి బ్రతకడం వలన ఆ తండ్రిలో ఉన్న దుఃఖము, ఆ తండ్రిలో ఉన్న చింత, భయము, ఒంటరితనము వీటన్నిటినీ దూరపరిచి సంతోష ఆనందములను కలగజేసినటువంటి ప్రభువుగా ఉన్నాడు. ఈరోజు కూడా నీ నుంచి ఏది దూరమైందో, ఏది నిన్ను భయపెడతా ఉందో, ఏది నిన్ను కలవరపెడతా ఉందో దాన్ని నీ జీవితంలో ప్రభువు సమకూర్చి, దానిని నీ జీవితంలో ప్రభువు తిరిగి పునరుద్ధరించి, ప్రభువు తిరిగి మరలా ఒక బహుమానంగా దానిని నీకు అందించి నిన్ను సంతోషపరిచేటటువంటి వాడని, నీ బాధలో శ్రమలో నుండి నిన్ను విడుదలను అనుగ్రహించేటటువంటి వాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము ఫలాని దానిని కోల్పోయినాము, అది మా నుండి దూరం కావడం వలన, వారు మా నుండి దూరం కావడం వలన కన్నీరు విడుస్తూ ఉన్నాము, శోకసంద్రంలో మునిగిపోయినాము, ఒంటరి వారం అయిపోయినాము, దిక్కులేని స్థితి, నిరాశ, నిస్పృహలతో నింపబడినాము, భయంతో జీవితాన్ని గడుపుతూ ఉన్నాము అని దుఃఖించేవారు, బాధించేవారు, కోల్పోయినటువంటి బిడ్డలందరి పక్షాన మీ నామంన మేము ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. మా మొరలను ఆలకించగలిగిన దేవుడవు, మా శ్రమల నుంచి, బంధకముల నుంచి విడిపించగలిగినటువంటి తండ్రివి అయ్యా. ఏ ఏ కుటుంబము, ఏ ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, వారు దేని దేనిని కోల్పోయి చింతిస్తూ ఉన్నారో పునరుద్ధరించుమని, తిరిగి ఈవిగా బహుమానంగా వారికి అనుగ్రహించి వారి కష్ట నష్టములను దూరపరచుమని. దయగల తండ్రి, అనారోగ్యంలో ఉన్న, శ్రమలో ఉన్న, అప్పులలో ఉన్న, ఆయాసములలో ఉన్న, ఏ ఏ శోధనలు, బంధకాలలో ఉన్న, నిరాశ నిస్పృహలలో ఉన్న బిడ్డలందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. రక్షక, వారి మొరలను ఆలకించండి, వారి కుటుంబములను సరిచేయండి, వారి పిల్లలను దీవించండి, ఉద్యోగము, కుటుంబ జీవితాలలో మేళ్ళనివ్వండి. ఏ ప్రార్థన మనవితో వారు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో అంగీకరించమని వేడుకొనుచున్నాం. తండ్రి, మీ కనికరాన్ని వారి జీవితాలలో నిలపండి అయ్యా.
మరి ఈ దినాన నూతన పనులను ప్రారంభించుచు ఉన్న బిడ్డల పనులన్నిటిలో మీరు తోడుగా ఉండండి. వెడ్డింగ్ యానివర్సరీస్, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలను మీ కృపతో నింపి దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.